హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక ఫలం యొక్క ప్రయోజనాల గురించి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ద్రాక్ష ఫలం. ఈ ద్రాక్ష, నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, అనేక రకాలైనటువంటి ద్రాక్ష ఫలాలు మనం తెలుసుకొని ఉన్నాం. ఈ ద్రాక్ష అనేది మన శరీరానికి అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలగజేస్తుంది. ముఖ్యంగా ద్రాక్ష ఫలాల వల్ల మన గుండె ఆరోగ్యము అద్భుతంగా పనిచేస్తుంది. ద్రాక్షలో ముఖ్యంగా ఉన్నటువంటి పోషకాలు ఏంటయ్యా అంటే పొటాషియం మరియు ఫైబర్ అనేవి అధికంగా ఉన్నాయి. ఇవి రక్తపోటును మరియు గుండె యొక్క పనితీరును మెరుగ్గా పనిచేయడానికి సహాయపడతాయి. ద్రాక్షలో ఉన్నటువంటి పాలీఫెనాల్స్ అనేది హృదయనాళ వ్యవస్థను చక్కగా పనిచేయడానికి ఇది దోహదపడుతూ ఉంది. ఇంకా మన శరీరంలో ఉన్నటువంటి ఎముకలు, ఎందుకంటే ఎముకలు బలంగా ఉన్నప్పుడే మనం బలంగా పనిచేయగలుగుతాం. కాబట్టి ఆ ఎముకల ఆరోగ్యాన్ని పెంచేటటువంటి ద్రాక్షలో విటమిన్ కే, కాల్షియం మరియు మెగ్నీషియం ఉంటాయి. ఇవన్నీ ఎముకల ఆరోగ్యానికి చక్కగా ఎముకలు బలం పట్టడానికి ఇవి దోహదపడతాయి. తరువాతకి మన శరీరంలో ఉన్నటువంటి ముఖ్యమైన కళ్ళు, జ్ఞానేంద్రియాలైనటువంటి కళ్ళు, ఈ కంటి యొక్క ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరిచేటటువంటి గుణము ఈ ద్రాక్ష వలన కలుగుతుంది. ద్రాక్షలోని రెస్వెరాట్రాల్ అనేటటువంటి పదార్థము, లుటిన్ మరియు జియాక్సంతిన్ వంటి యాక్సి యాంటీ యాక్సిడెంట్లు ఉండడం వల్ల ఇవి కళ్ళను అల్ట్రావైట్ కిరణాల నుంచి, వాటి వల్ల కలిగేటటువంటి నష్టం నుంచి మనల్ని కాపాడడానికి ఈ పోషకాలు అనేవి చక్కగా ఉపయోగపడతాయి. తర్వాత మన మెదడు ఆరోగ్యాన్ని కూడా ఇది చక్కగా పనిచేయడానికి ఈ ద్రాక్ష పళ్ళు మనకి దోహదపడతాయి. ఉదా ద్రాక్ష రసం మనం తాగడం వల్ల దాని ప్రతిచర్య మరియు సమయము మనకు ప్రశాంతతనివ్వడానికి, మన శరీరంలో ప్రశాంతతమైనటువంటి పరిస్థితి ఉండడానికి ఇవి దోహదపడతాయి. తర్వాత ముఖ్యంగా జీర్ణక్రియ, ఎందుకంటే చాలామంది జీర్ణ సంబంధిత వ్యాధులతో, డైజెషన్ తదితర సమస్యలతో ఈ చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి జీర్ణక్రియను కూడా ఇది మెరుగుపరుస్తూ ఉంది. ద్రాక్షలో ఉన్నటువంటి ఫైబర్ అధికంగా ఉండటం వల్ల అది జీర్ణక్రియను, మలబద్ధకాన్ని నివారించడానికి ఇది చాలా దోహదపడుతుంది. ఇంకా మనం ప్రశాంతంగా నిద్రపోవడానికి. చాలామంది నిద్రలేమి సమస్యతో కూడా బాధపడుతూ ఉంటారు. ఈ ద్రాక్షలో ఉన్నటువంటి మెలో మెలటోటిన్ అనేటువంటి పదార్థం ఉండటం వల్ల ఇది మనకు ఎక్కువసేపు రిలాక్స్డ్గా చక్కగా నిద్రపోవడానికి ఇది సహాయపడుతూ ఉంది. ఇంకా రోగ నిరోధక శక్తిని పెంచేటటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగినటువంటి సమ్మేళనాలు అధికంగా ద్రాక్షలో ఉన్నాయి. తర్వాత యాంటీ ఆక్సిడెంట్లు కూడా చాలా పుష్కలంగా ఉన్నటువంటి ఫలం ఏదైనా ఉందయా అంటే అవి ద్రాక్ష పండ్లు. ఇవి శరీర కణాలను ఆక్సీకరణ ఒత్తిడి నుంచి రక్షించడంలో చక్కగా సహాయపడి మీ చర్మం సౌందర్యవంతంగా ఉండడానికి కూడా ఈ ద్రాక్ష చక్కగా పనిచేస్తుంది. ద్రాక్ష క్యాన్సర్ నిరోధక ప్రభావాలను కూడా కలిగి ఉంది. నిత్యం మనం అనేక ప్లాస్టిక్ వస్తువులు, ప్లాస్టిక్ సంబంధిత వాడడం వల్ల మనకి తెలియకుండానే మన శరీరంలోకి ఈ ఎన్నో ప్లాస్టిక్ సంబంధమైన అవశేషాలు వెళ్తూ ఉన్నాయి. వాటి సంబంధించి మరి క్యాన్సర్ వంటి రోగాలకు మనం గురి కాకుండా ఆ క్యాన్సర్ నిరోధించేటటువంటి అనేక ఫలాల్లో ద్రాక్ష కూడా ముందు వరుసలో ఉంది. ద్రాక్షలో విటమిన్ సి అనేది చాలా పుష్కలంగా ఉండటం వల్ల ఇది మన రోగ నిరోధక వ్యవస్థను చక్కగా పనిచేసి మనం ఆరోగ్యంగా ఉండటానికి ఇది చాలా దోహదపడుతూ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకరైనటువంటి ఉన్న ఫల మంచి పోషకాలు ఉన్నటువంటి ఫలము ద్రాక్ష ఫలం. ఇవి మనం తాజాగా తినవచ్చు. తర్వాత ఎండు ద్రాక్షలు, డ్రై ఫ్రూట్స్ లేక ఎండు ద్రాక్షలు కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఆ విధంగా కూడా మనం మన శరీరానికి అంటే రుచికరంగా మనం డ్రై ఫ్రూట్స్ కూడా మనం తీసుకోవచ్చు. ఇంకా అనేక రకాలైనటువంటి ఆరోగ్య సంబంధితమైన ఎన్నో మేలు చేసేటటువంటి సుగుణాలు ఈ ద్రాక్ష పండ్లలో పుష్కలంగా ఉన్నాయి. మన అనుదిన జీవితంలో మనము కూరగాయలు, తర్వాత మాంసాహారము, ప్రోటీన్స్ వీటితో పాటుగా మనం ఈ ఫలాలను మనం దైనందిన జీవితంలో ఒక భాగంగా తీసుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంది. ఈ చిన్న విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.